Nellore corporation నడి ఒడ్డులో ఉండే స్కూలు, పెద్ద క్యాంపస్, పెద్ద కాలేజీ. అలాంటిది గత ప్రభుత్వం మూసేసిందంటే నాకెంతో బాధేసి ఎలక్షన్స్ ముందు చెప్పా, ఈ స్కూలుని రివైజ్ చేస్తాను ప్రభుత్వం రాగానే. Poorest of the poor people సొసైటీలో ఉండే వాళ్ళకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పిస్తా. ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలాంటి ఎడ్యుకేషన్ ఉందో అలాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మాటలు కాదు చేసి చూపిస్తానని నేను ఎలక్షన్ ముందు చెప్పా. ఆ మాట నిలబెట్టుకోవటానికి ఆ స్కూలుని జేసీ గారికి చెప్పి దాన్ని రెనోవేట్ చేయిస్తున్నా. ఎన్సీసీ వాళ్ళు దాన్ని రెనోవేట్ చేస్తున్నారు. ప్లే గ్రౌండ్స్ కూడా త్వరలో టేకప్ చేస్తున్నారు. మే నెలాఖరాకి హండ్రెడ్ పర్సెంట్ ఆ స్కూల్ పూర్తి చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం జరుగుతుంది. అయితే దాంట్లో ఎవరు పిల్లలంటే నెల్లూరు సిటీలో ఉండే పూరెస్ట్ ఆఫ్ the poor యొక్క చిల్డ్రన్కే. ఆ విషయమే కార్పొరేటర్కి చెప్పాను. ఈరోజు సెక్రటరీస్ని పిలిపించా, ward secretaries, for identification of poorest of the poor students. పేద నిరుపేద తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళ పిల్లలకి. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు నెల్లూరులో ఉన్న తొంభై నాలుగు వేల ఇళ్లలో ఎనభై నాలుగు వేల ఇళ్ళు డోర్ టు డోర్ తిరిగా. నెల్లూరు సిటీలో తొంభై నాలుగు వేలు ఇళ్ళు ఉంటే ఎలక్షన్స్కి ముందు ఎనభై నాలుగు వేలు ఇళ్ళు తిరిగా. పదివేలు ఇళ్ళు తిరగటానికి టైం చాలా, ఇంకొక వారం ఉంటే కూడా తిరిగేస్తున్నాం. ఆ తిరిగినప్పుడు నా కళ్ళతో చూసా, చెవులతో విన్నా ఆ తల్లిదండ్రుల యొక్క బాధ. బీడీలు చుట్టుకునే తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ రోజుకి యాభై రూపాయలు వస్తుంది. చుట్టలు చుట్టుకునే తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి యాభై నుంచి వంద వస్తుంది. పాసి పని చేసుకుంటున్నారు పోయి ఇళ్లలో. కొందరైతే మూడేళ్లలో చేస్తున్నారు, కొందరు రెండేళ్లలో, కొందరు నాలుగేళ్లలో. ఉదయం రెండేళ్లలో, సాయంకాలం రెండు. ఎంత వస్తుందమ్మా అంటే సార్ వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు ఇస్తారు సార్. రేపు శనివారం లోపల పూరెస్ట్ ఆఫ్ the poor అంటే మళ్ళా తెలిసిన వాళ్ళకని బంధువులకని కాకుండా తొంభై నాలుగు వేలలో వెయ్యి ఇళ్ళు ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉండారో పర్టికులర్గా చెప్పాను. ఒకటి తాటాక గుడిసెల్లో ఉండేవాళ్ళు, నెంబర్ టూ ఆ తాటాక గుడిసెల్లో ఉండేవాళ్ళు తల్లులు ఈ పాసి పని చేసుకునే వాళ్ళ పిల్లలు, తల్లులు తల్లులు లేని వాళ్ళు, తండ్రులు లేని వాళ్ళు, ఈ బీడీ చుట్టలు బీడీలు చుట్టలు చుట్టే వాళ్ళ పిల్లలు, అట్లా కొన్ని స్లమ్స్లో చాలా చిన్న పనులు చేసుకుంటూ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని ఐడెంటిఫై చేయమని మరొకసారి సెక్రటరీలు అందరూ కూడా చెప్తున్నాను. అయితే ఒక మోడల్గా చేసిన తర్వాత రమ్మన్నా, మరొక ఫిఫ్టీన్ డేస్లో తయారవుతుంది. ఈ విధంగా నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న పూరెస్ట్ ఆఫ్ the పూర్కి చేస్తున్నామని దీనికి అందరు సెక్రటరీసు, అధికారులు, కార్పొరేషన్ యొక్క డిప్యూటీ మేయర్లు కానీ కార్పొరేటర్లు కానీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.